Hi hello welcome to my channel Telugu Insider. ఈరోజు మనం Gmail అకౌంట్ మరియు youtube channel క్రియేట్ చేయడం ఎలా అనేది తెలుసుకుందాం. గూగుల్ అకౌంట్ మరియు youtube channel క్రియేట్ చేయడం అనేది చాలా ఈజీ ప్రాసెస్. ఫస్ట్ మనం గూగుల్లోకి వెళ్ళి క్రియేట్ అకౌంట్ అని టైప్ చేయగానే పేజీ ఓపెన్ అవుతుంది. ఇక్కడ క్రియేట్ ఏ గూగుల్ అకౌంట్లోకి వెళ్ళండి. వెళ్ళగానే ఫుల్ నేమ్, లాస్ట్ నేమ్ అని ఉంటుంది. స్క్రీన్ పైన చూపిన విధంగా full name and last name ఇవ్వండి. ఇక్కడ full name and last name ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్కి వెళ్ళండి. బేసిక్ ఇన్ఫర్మేషన్ దగ్గర మీ gender and date of birth ఇచ్చేసేసి నెక్స్ట్కి వెళ్ళండి. ఇక్కడ choose your Google mail I D అని ఉంటుంది. మూడిట్లో ఒకదాన్ని సెలెక్ట్ చేసుకొని ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసి పాస్వర్డ్ ఉంటుంది. ఆ పాస్వర్డ్ కూడా మళ్ళీ మీరు క్రియేట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మొబైల్ నెంబర్ ఎంటర్ చేసేసి ఇవ్వండి. ఇవ్వగానే మీకు గూగుల్ నుంచి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని అనేది ఇక్కడ క్లిక్ చేసి పెట్టండి. దాని నెక్స్ట్ వెళ్ళండి. ఇక్కడ రికవరీ మెయిల్ ఐడి అడుగుతుంది. నెక్స్ట్ పాలసీ అండ్ టర్మ్స్ అడుగుతుంది. దాన్ని అగ్రి చేయగానే మీకు welcome to the your Google mail I D. ఇలా మీ గూగుల్ మెయిల్ ఐడి రాగానే దాన్ని ఓపెన్ చేస్తే, రైట్ సైడ్ క్లిక్ చేసి ఓపెన్ చేస్తే దాంట్లో యూట్యూబ్ అని ఉంటుంది. యూట్యూబ్ పైన క్లిక్ చేయగానే మనకు యూట్యూబ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇలా యూట్యూబ్ పేజ్లో మనం రైట్ సైడ్ క్లిక్ చేయగానే క్రియేట్ your channel అని వస్తుంది. క్రియేట్ your ఛానల్లో మీరు స్క్రీన్ పైన చూపించిన విధంగా ఎడిట్ చేసి మీరు ఛానల్ని క్రియేట్ చేసి పెట్టుకోండి. ఇలా నేను టెక్ తెలుగు అనే ఛానల్ని ఎడిట్ చేసి నేను పెట్టుకున్నాను. చూసారు కదా ఎంత ఈజీగా మనం youtube channel మనం క్రియేట్ చేసుకున్నామో. ఇలా youtube channel క్రియేట్ చేసుకున్న తర్వాత మంచి కంటెంట్ తీసుకొని మీరు వీడియోస్ని చేసి అప్లోడ్ చేయండి. ఎలా అప్లోడ్ చేయాలనేది మన ఛానల్లో కూడా ఉంది. దాంట్లోకి వెళ్ళి మీరు ఒకసారి చూడండి. ఇలాంటి మంచి మంచి విషయాల కోసం please subscribe to my channel Telugu Insider.